ఎన్డీఏ కూటమి పొత్తు ధర్మంలో భాగంగా తాను జనసేన పార్టీ అభ్యర్థిగా పెందుర్తి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నప్పటికీ మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీలో అపూర్వ అనుభవం ఉన్న బండారు సత్యనారాయణమూర్తిని ముందు పెట్టే ఎన్నికల ప్రచారం నిర్వహిస్తానని పంచకర్ల రమేష్ బాబు అన్నారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం నూకరాజు బంజరీ వద్ద రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకుడు భరణికాను సాయినాథరావు ఆధ్వర్యంలో ఐదు గ్రామ పంచాయతీల నేతలు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో బాట జంగాలుపాలెం సర్పంచ్ పడాల వెంకటరమణ, నార్పాడు సర్పంచ్ మామిడి శంకర్రావు, అసకపల్లి సర్పంచ్ కర్రి నరసింహారావు, కర్రి బంగారు నాయుడు, గాలి భీమవరం పంచాయతీ నుంచి వాకాడ గోవింద, నల్లరేగులపాలెం నుంచి కుచ్చర్లపాటి రామకృష్ణరాజులు పాల్గొని పంచకర్ల రమేష్ బాబు విజయానికి కృషి చేస్తామని ప్రకటించారు. అయితే ఎన్డీఏ కూటమి పొత్తు ధర్మంలో భాగంగా జనసేన పార్టీ అభ్యర్థిగా పంచకర్ల రమేష్ బాబు పోటీ చేస్తుండగా తమ పార్టీ అధినేత మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తిని ఎన్నికల ప్రచారంలో సహకారం తీసుకోవాలన్నారు. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆగడాలను అరికట్టాలంటే భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు సైనికుల్లా పనిచేయాలని పలువురు వక్తలు పిలుపునిచ్చారు. అయితే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వారిని తమ కూటమిలో చేర్చుకోవాలంటే మూడు పార్టీల నాయకులతో సంప్రదించి కోవర్టులు కాని వారిని, వివాద రహితులను ఎంచుకోవాల్సిన అవసరం ఉందని సభలో అభిప్రాయం వ్యక్తమైంది. దీనికి జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు స్పందిస్తూ తాను గెలిచాక కూడా అందరి సహకారంతోనే పని చేస్తానని, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, కేంద్రంలో నరేంద్ర మోడీ భారత ప్రధానిగా ఎన్నిక కావాలంటే కూటమిలో ఉన్న ప్రతి ఒక్కరూ పట్టుదలతో ప్రచారం చేసి అనకాపల్లి పార్లమెంటుకు సీఎం రమేష్ను, అసెంబ్లీకి తనను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం ఐదు గ్రామ పంచాయతీల నుంచి వచ్చిన టీడీపీ, బీజేపీ శ్రేణులు పంచకర్ల రమేష్ బాబును ఘనంగా సత్కరించారు.
ఒక నిబద్ధత కలిగిన, ఒక నిజాయితీ కలిగిన, పది మందికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నటువంటి పూజ్యులు బర్రికాన బాబురావు గారికి ఈ పొత్తుని గెలిపించాలన్న ఆయన తపన ఒక్కసారి ఆలోచించేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
ఒకటే ఒకటి చెప్పేది ఏమంటే అందరూ సమిష్టిగా ఇప్పుడు డిసైడ్ అయ్యి పంచకర్ల రమేష్ గారు గాజు గుర్తు జనసేనకి తరపున, తర్వాత బీజేపీ తరపున సీఎం రమేష్ గారు కమలం గుర్తు కోటేసి అందరూ జయప్రదం చేసి రిజల్ట్ వచ్చిన తర్వాత ఇదే మరి మీటింగ్ ఇంకా గ్రాండ్గా పెట్టుకోవాలని కోరుకుంటాను.
అంటే అతను పెద్ద మనసు చేసుకుని మా పంచాయతీ పెద్దలతో సహా కలిసి ఆ రోజు నన్ను ఎంతో విధంగా ఒక రావు గారు ఏ విధంగా అయితే మరి అతను చెప్తారో ఆ విధంగా మేము భారీ మెజార్టీతో మిమ్మల్ని గెలిపించడానికి మేమందరం నిర్ణయించుకున్నాం. సార్, మా వాళ్ళందరూ ఆ పంచాయతీ పేదవాళ్ళతో కూడా చాలా పేదవాళ్ళండి. మీరు.
అలాగే మన మన అధ్యక్షులు మన పంచకర్ల రమేష్ గారికి ఇద్దరు కూడా మనకి మన నియోజకవర్గానికి, మన జిల్లాకి, మన గ్రామానికి, మన మండలానికి ఎన్నో.
ఒక మీటింగ్ కనీసం ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు వస్తున్నారు. ఊరికొక ఇద్దరు బాకలు తయారు చేసి వాళ్ళంతా దోసుకోవడం, దాచుకోవడం, పంచుకోవడం ఇదే కార్యక్రమం ఉన్నా సార్. ఇంకేం లేదంటే ఇంకేం చాలా ఇప్పుడు ఒక సర్పంచ్ అయ్యింది చాలా కళ్ళ ఈశ్వరులు కూడా వస్తున్నారు సార్. చూస్తాం ఎందుకంటే ఏ అభివృద్ధి చేయలేని నిసాక్షి అయిపోయింది. రోజుకి ఈ పంచాయతీకి మా పంచాయతీకి ఒక్క రూపాయి కూడా ఇచ్చిన దాఖలేదు. దమ్ముంటే మొన్న ఒక పెద్ద ఆయనకి సవాల్ సవాల్ చేశాను సార్. ఎందుకంటే మా నాయకులు మేము గతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమం చేశాము, చూపించాలంటే మీ నాయకులు తీసుకొని మీ అమ్మాయిలు తీసుకొని నా విలేజ్కి రండి, నీ డైరెక్ట్ గా సవాల్ చేశాను సార్.